వినాయక నిమజ్జనం సందర్భంగా వీకోట మండల కేంద్రంలో ఊరేగింపుగా నిమజ్జనం జరుగుతా ఉంది. 3 రోజులు వినాయక పండుగని బాగా పూజించి 3 రోజులు కూడా నవరాత్రులు పూజలు జరిపి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుండి కూడా అన్ని విగ్రహాలు కూడా ఊరేగింపుగా ఈరోజు హిందూ ముస్లింలు క్రిస్టియన్స్ అంతా కూడా ఐకమత్యంగా బ్రహ్మాండంగా కూడా కలిసిమెలిసి యూత్తో, ముఖ్యంగా యువత, మహిళా సోదరీమణులు అందరూ కూడా పాల్గొని బ్రహ్మాండంగా కూడా మంచి బ్యాండ్ వాద్యాలతో టపాకాయలు కాలుస్తూ ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా సాయంత్రము 6 గంటలకి నిమజ్జనం కూడా జరుగుతుంది. మనకి అదృష్టం ఏమంటే ఇగత వాటర్ లేకుండా మనకి నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంటే ఈరోజు కృష్ణానది నీళ్ళలో మనం నిమజ్జనం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. కృష్ణానదిలో వచ్చే నీళ్ళని ఈరోజు మనం పట్రపల్లి చెరువులో నిమజ్జనం చేయడం అంటే చాలా గొప్ప విషయం, అంటే చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూడా గ్రామ ప్రజలు చాలా ఆనందంగా కూడా ఈ రోజు ఈ పండుగని ఉత్సాహంగా కూడా మార్కెట్ నుండి కూడా బ్రహ్మాండమైన మార్కెట్లో ఉండే రైతు సోదరులంతా కూడా మంచి విగ్రహాన్ని దుర్గానగర్ నుండి అన్ని వీధుల్లో కూడా మంచి మంచి విగ్రహాలు పెట్టి పోటీ తత్వంలో బ్రహ్మాండంగా విగ్రహాలు 1,50,000తో విగ్రహాలు తెచ్చి ఈ రోజు పెట్టి మనము నిమజ్జనం పాల్గొన్నాము. అందరూ కూడా కలిసి ఐకమత్యంగా చేయడము చాలా సంతోషంగా ఉందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం.
గణపతి బప్పా!
సెకండ్.